శంషాబాద్ కి అతి దగ్గరలో 22,000కే చదరపు గజం, 22 ఎకరాల్లో మంచి ప్లాటెడ్ ప్రాజెక్ట్. ఈ నంబర్ కు కాల్ చేయండి.
Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఈ రోజుల్లో చాలా మంది అందంగా కనిపించేందుకు కెమికల్స్ ఉపయోగించిన రకరకాల క్రీములు వాడుతుంటారు. కానీ వాటి వల్ల కొంతవరకే ఫలితం ఉంటుంది. వీటికి బదులుగా సహజ సిద్ధమైన చందనం వాడితే శరీరానికి మేలు చేస్తుంది. ఆయుర్వేదం ప్రకారం చందనం వల్ల ప్రయోజనాలు ఉన్నాయి. ఇది మానసిక ఆందోళనను దూరం చేయడంతో పాటుగా ప్రశాంతంగా నిద్ర పట్టేలా చేస్తుంది. అందుకే రాత్రిపూట ముఖానికి చందనం అప్లై చేసుకొని నిద్రపోతే అన్ని రకాల సమస్యలు దూరం అవుతాయని ఆయుర్వేదం చెబుతోంది. ఇది మాత్రమే కాకుండా చందన పరిమళం మనస్సుకు ప్రశాంతతను కలిగిస్తుంది. నిద్రపోయే ముందు మాత్రమే కాకుండా ఎప్పుడైనా చందనాన్ని ముఖానికి రాసుకుంటే చాలు, అది ఫేస్కి కూలింగ్ ఎఫెక్ట్లా పనిచేస్తుంది. ముఖ్యంగా నరాల వ్యవస్థను రిలాక్స్ చేయడంలో సహాయపడుతుంది. నిద్రలేమి సమస్యతో బాధపడేవారు రాత్రిపూట చందనం ముఖానికి రాసుకొని పడుకుంటే ప్రశాంతంగా నిద్రపడుతుంది. పనితో బాగా అలసిపోయినప్పుడు, నిద్ర పట్టక ఇబ్బంది పడుతున్నప్పుడు, రిపీట్, నిద్ర పట్టక ఇబ్బందులు పడుతున్నప్పుడు ఈ చిట్కా ఫాలో అవ్వాలి. చందన.